ప్రదాత తెలంగాణ ప్రజల ఆశాజ్యోతి తెలంగాణను భారతదేశంలో నెంబర్ వన్ స్టేట్గా నిలిపిన మన గౌరవనీయులు కేసీఆర్ గారి దెబ్బ డెబ్బ జన్మదినం సందర్భంగా మెదక్ నియోజకవర్గంలో మెదక్ పార్టీ ఆఫీస్లో మన ఘనంగా గొప్పగా జన్మదినాలు జరుపుకోవడం జరిగింది మొన్న నల్గొండ సభ ద్వారా మరొక ఉద్యమానికి తెరలేపిన గౌరవ్ కేసీఆర్ గారు ఆగే బడు హాప్కి సాత్ హై మేమందరం ఈ వెంట ఉన్నాం తెలంగాణ ప్రజలందరం కూడా ఉన్నాం ఈ కాంగ్రెస్ పాలనను ఏదైతే కక్ష సాధింపు చర్యలతోని ఇబ్బందికరమైన పరిస్థితులు బీఆర్ఎస్ పార్టీకే కాకుండా ప్రజలకు కూడా కలిగిస్తూ ఇప్పటివరకు ఇచ్చిన ఆరు గ్యారెంటీలు కావచ్చు నాలుగు వందల ఇరవై హామీలు కావచ్చు ఏ ఒక్కటి కూడా సరైన రీతిలో నెరవేర్చకుండా ప్రజల్ని ఇబ్బంది పెడుతూ తెలంగాణ వెనుకకు నెట్టివేసే ప్రయత్నం చేస్తున్న కాంగ్రెస్ పార్టీ యొక్క పాలనను అంతమొందించేంత వరకు మరొక ఉద్యమాన్ని మనం చేపట్టాల్సిన అవసరం ఉన్న నేపథ్యంలో గౌరవ కేసీఆర్ గారికి మన నల్గొండ సభ ద్వారా ప్రజలందరూ కూడా ఆశీర్వదారు ముందుకు నడిపిస్తా ఉన్నారు రేపు రాబోయే కాలంలో తప్పకుండా బీఆర్ఎస్ ప్రభుత్వమే వస్తుంది బిఆర్ఎస్ పాలన కొనసాగుతుంది ప్రజలందరికీ అండగా ఉండేది ప్రజలే అధిష్టానంగా భావించిన బిఆర్ఎస్ పార్టీ అధికారంలోకి రాబోతుంది తప్పకుండా రేపు ప్రజలందరూ ఆశీర్వదిస్తారు కానీ అంతలోపల ఏ కాంగ్రెస్ పార్టీ అయితే కార్యకర్త బీఆర్ఎస్ కార్యకర్తల మీద కావచ్చు అదేవిధంగా ప్రజల మీద కావచ్చు అనేక ముటుకు చర్యలు చేపడుతూ ఉన్నది వాటన్ని తిప్పికొట్టడానికి మా కార్యకర్తలందరం కూడా మేము సంసి సంసిద్ధతతో ఉన్నాం సిద్ధంగా ఉన్నాం గౌరవ కేసీఆర్ గారి వెంట నడుస్తాం ఆ భగవంతుడు కేసీఆర్ గారికి మరింత ధైర్యాన్ని మనోబలాన్ని ఇస్తూ ప్రజలందరి అండగండలతో ముందుకు నడిపించే విధంగా ఇంకా వంద సంవత్సరాలు మంచి ఆరోగ్యంగా జీవించే విధంగా ఆశీర్వదించాలని కూడా భగవంతునికి ఈ రోజు మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం అదేవిధంగా ఏడుపాయల అమ్మవారిని కూడా అక్కడ పూజ చేయించి కేసీఆర్ గారికి అన్ని అన్ని మతాల ప్రార్థనల ద్వారా కేసీఆర్ గారు అన్ని భగవంతులు అందరు దేవుళ్ళు కూడా ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై తెలంగాణ జై